వెల్కమ్ టు కె ఎల్ నైన్ ఇయర్స్ నియోజకవర్గం జివిఎంసి తొంభై మూడవ వార్డు పరిధిలో సుమారు రెండు కోట్ల రూపాయల పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు శంకుస్థాపన శంఖుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందొర్తి నియోజకవర్గం శాస్త్ర సభ్యులు శ్రీ పంచకల రమేష్ బాబు విశాఖ నగరం మేయర్ పి ల శ్రీవాసరావు నేను స్థానిక కార్పొరేటర్ కన్నా గారు స్థానిక నాయకులు ఎవరైతే ఎన్డీఏ కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళందరూ అధికారంలో మా అధికారులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత పెద్ద ఎత్తున గతంలో ఒక రోడ్డు కూడా ఐదు సంవత్సరాల పరిపాలన వాళ్ళు ముట్టుకో కొన్ని వందల కోట్ల రూపాయలు ఉప నియోజకవర్గంలో పనులవుతున్నాయంటే అది ఈ రాష్ట్రం పట్ల ఈ నగరం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న మక్కువ ఇష్టం అభివృద్ధి పట్ల సంక్షేమం పట్ల ఆయనకున్న నిబద్ధత మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి నిరంతరం కార్పొరేటర్లు మేయర్ గారు నేను కూడా నిరంతరం ఈ నగర అభివృద్ధికి ఈ ప్రాంత అభివృద్ధికి నిత్యం లేకుండా మీరు ఇచ్చిన ఈ పదవిని చూపాసిన వాడతా ఉన్నా తప్పకుండా భవిష్యత్తులో కూడా ఏ ఒక్క రోడ్డు మిగిలిపోయింది ఓ ఏ ఒక్క కాలువ మిగిలిపోయింది ఏ ఒక్క ఇబ్బంది ఒక కమిటీ అలవచ్చు కళ్యాణ మండపం వచ్చిన తర్వాత ఏదైనా కూడా మిగలకుండా మా మేరు గారు నేను కలిపి మా కార్పొరేటర్లు అందరం కలిపి చేస్తామని మా తెలిసి